గంటల కోర్టులో రెడీగా ఉండాలి ఖచ్చితంగా. కమిటీ వారు తెలియజేస్తున్నారు. మూడు గంటలు లేట్ అయితే క్రాస్ చేస్తారని తెలుపుతారు పెద్ద ఆయన. ముందే మీ సమక్షంలో చెప్తున్నాడు. రెండు పదికి ఎగ్జిబిషన్ జత ఉంటుంది. ఆ జత అయిపోతే పావు తక్కువ మూడు గంటలు అయిపోతే మూడు గంటలు మనకి కోర్టులోకి రావాలి. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడు మంది, నాలుగు చెల్లాపల్లలు. లైన్ అటు ఇటు బార్డర్ లైన్ అటు అటు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిరిగి పట్టరాదు. తోకలు కర్ర కమిటీ వారు చూసుకోవాలి. బార్డర్ లైన్ కానీ తోక కర్ర కమిటీ వారే చూసుకోవాలి. కమిటీది టూర్నమెంట్ అది వాళ్ళు ఏం చెప్తే అది.
వీడియో కట్ అవుతుంది, పోతుంది.
కోర్టుకి ఎంత దూరం మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి. రెండు రెండో జతగా పోటీకి ఉండాలి.
వెంకటేశ్వర.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఆరు.
ఆరు అఖండ జ్వాల.
అఖండ జ్వాల ఆరో జత అండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ గౌరవ, మగధీర దుబ్బన్న గిట్ట.
ఒకటి.
ఒకటి రెడీగా ఉండాలి.
ఒకటో గిత్త అండి.
భాష లేట్ చేయొద్దు, మళ్ళీ మమ్మల్ని అనిపించొద్దు.
డ్రాలో మొట్టమొదటి జతగా ఎంసీఆర్ బుల్స్ అండి.
స్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పరవంతున్న గుడ్డది రాయలసీమ టైగర్.
నాలుగు ఐదేలే అండి,
నాలుగు శ్రీ లక్ష్మీ
నాలుగు ఐదులే అండి,
రాంగోపాల్ రెడ్డి గారు, కోటికి నల్లమల్ల టైగర్.
ఐదులే
మూడు అక్షరమైన
మూడు నాలుగు.
ఐదు దేవుని
ఐదులే దేవస్థానం చెట్టు ఐదు.
ఐదు ఐదు దేవుని నీ దగ్గర పెట్టుకో. కేశాపురం గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, మగధీర దుబ్బన్న గిట్ట మొదటి జతగా పోటీకి రావాలి. రెండో జతగా కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేశ్వర యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండో జతగా పోటీకి రావాలి. మూడో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బలమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, కోడిగిట్ట నల్లమల టైగర్ అంటే కొత్త గిట్ట. నాలుగో జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుడ్డది రాయలసీమ టైగర్ నాలుగో జతగా. ఐదు దేవస్థానం అండి. ఆరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పొద్దుటూరు వారు, అఖండ జ్వాల మెయిన్ గేట్ జత ఆరో జతగా పోటీకి రావాలి.
ఓకే ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కేశాపురం గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం డ్రా లిస్ట్.
ముందే ముందే ఉంటాము. మీరు రెడీగా వస్తే అనుకో ఇంకా ప్రాబ్లం లేకుండా.